అదేవిధంగా ఇంకోటి వడ్డెర కమ్యూనిటీ వీళ్ళు అధ్యక్ష, ఇప్పుడు మనకు డిఎంఎఫ్ ఫండ్ అనేసి ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీ ఇంత ఫండ్ మనకు జనరేట్ అవుతుంటుంది. ఆ యొక్క జనరేట్ అయిన డిఎంఎఫ్ ఫండ్ నుంచి మనం దయచేసి వాళ్ళ వెల్ఫేర్కి, ఆ కమ్యూనిటీకి, ఎందుకంటే ప్రతి దగ్గర పెద్ద పెద్ద కంకర మెషిన్లు వచ్చేసి ఇవాళ పెట్టుబడిదారుల చేతిలోకి ఆ యొక్క కమ్యూనిటీ యొక్క చేయూత, అంటే వాళ్ళ చేతి వృత్తిని మొత్తం అక్కడికి వెళ్ళింది కాబట్టి వాళ్ళకు కూడా ఆ యొక్క కమ్యూనిటీకి చేయూతనివ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కుమ్మర కమ్యూనిటీకి సంబంధించి వాళ్ళు ఏదైతే ప్రొడ్యూస్ తీసుకొస్తారో, ఇవాళ మనం చైనా నుంచో గుజరాత్ నుంచో ఇంపోర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని అధిగమించాలంటే ఇవాళ మన ప్రభుత్వం పరంగా ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ప్రతి దగ్గర అది ఆ మట్టి టీ పాట్ని ఏ విధంగా తీసుకుంటుందో, ప్రభుత్వ పరంగా మొత్తం కార్యాలయాల్లో, తెలంగాణ ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ యొక్క మట్టి పాత్రలని, మట్టి కప్పులని ప్రోత్సహించగలిగితే వీళ్ళకు కూడా చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాం, తద్వారా వాళ్ళ యొక్క అభివృద్ధిలో భాగం అవుతామనేసి నేను భావిస్తున్నాము.